చదివేస్తే ఉన్న మతి పోతుందన్న సామెత మనందరం విన్నాం. ఈ సామెత ఉస్మానియా యూనివర్సిటీ అధికారులకు కరెక్ట్గా వర్తిస్తుంది. సమాచార హక్కు చట్టం కింద ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన కొద్ది సమాచారం కోసం దరఖాస్తు పెట్టుకుంటే సమాచారం ఇవ్వకపోగా మీరు భారతీయుడని ప్రూఫ్ చేసుకోండి, అప్పుడే మీ దరఖాస్తును మేము పరిశీలిస్తాం అని వాళ్ళు సమాధానం పంపించారు. అంటే సమాచార హక్కు చట్టం కింద ఎవరైనా సమాచారం అడగదలుచుకుంటే అతను ముందు ఇండియన్ సిటిజన్ అని, భారతీయ పౌరుడని ప్రూఫ్ చేసుకోవాలా? ఇట్లాంటి చట్టంలో ఎక్కడైనా ఉందా? గత ఈ చట్టం వచ్చి ఇరవై సంవత్సరాలు అయింది. ఇరవై సంవత్సరాల్లో ఎక్కడైనా మీరు సిటిజన్గా, పౌరుడిగా నిరూపించుకుంటేనే మీకు సమాచారం ఇస్తామని ఆ రకంగా సమాధానం చెప్పినటువంటి ఘటన నేనైతే ఎప్పుడు వినలేదు. మరి ఉస్మానియా యూనివర్సిటీ అధికారులకు ఈ రకమైన కొత్త ఆలోచన, కొత్త ప్రతిపాదన ఎందుకు వచ్చింది, ఎందుకు ఈ రకమైన సమాధానం చెప్పారు ఇప్పటికీ అర్థం కావట్లేదు. వాళ్ళు దానికోసం సెక్షన్ త్రీ సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదులో సెక్షన్ త్రీని మెన్షన్ చేస్తున్నారు. ఆ సెక్షన్ త్రీలో ప్రకారం మీరు ప్రూఫ్ చేసుకోవాల్సిందే. మీరు దరఖాస్తుతో పాటు మీరు ఏ రకమైన ప్రూఫ్ పెట్టలేదు, మీరు ఇప్పటికైనా ప్రూఫ్ పెట్టండి, మేము మీకు జవాబు ఇచ్చే విషయం మేము ఆలోచిస్తాం అని వాళ్ళు మనకు సమాధానం రైటింగ్లో ఇచ్చారు. సెక్షన్ త్రీ ఏం చెప్తుంది? సమాచార హక్కు చట్టం అనేది భారతీయులు అందరూ వినియోగించుకోవచ్చు అని చెప్పింది. అంతేగాని సమాచారం కావాలంటే మీరు ముందుగా భారతీయులుగా ప్రూవ్ చేసుకునే ఒక ప్రూఫ్, ఒక రుజువుని మీరు సబ్మిట్ చేయండి, లేదంటే దరఖాస్తుతో పాటు పెట్టమని చట్టంలో చెప్పలేదు. లేదా చట్టాన్ని అమలు చేసే సందర్భంగా దరఖాస్తు నమూనా, ఇప్పుడు RTI దరఖాస్తు నమూనాలు మన వెబ్సైట్లో చూస్తే చాలా కనిపిస్తాయి. ఆ నమూనాలు ఎక్కడైనా మీరు పాస్పోర్ట్ పెట్టండి, ఆధార్ కార్డు పెట్టండి, ఇంకోటి పెట్టండి అని ఎక్కడైనా ఆ నమూనాలు మనకు చెప్పారు ఇప్పటివరకు? అట్లాంటిది ఏ ప్రస్తావన లేదు ఇప్పటివరకు. హాయిగా దరఖాస్తులు పెట్టుకుంటున్నాం, ఇచ్చే వాళ్ళు ఇస్తున్నారు, ఇవ్వని వాళ్ళు ఇవ్వకపోవచ్చు. కానీ మీరు సిటిజన్, పౌరుడిగా ప్రూవ్ చేసుకోమని మాత్రం ఇప్పటివరకు ఎక్కడ అడిగిన పరిస్థితి లేదు. కానీ ఉస్మానియా యూనివర్సిటీ అధికారులు ఈ రకమైన పద్ధతిలో చెప్పడం ద్వారా ఏం చెప్పదలుచుకున్నారు సమాజానికి? యూనివర్సిటీ అనేది చట్టాల్ని లేదా ప్రభుత్వం చేసే అనేక స్కీమ్స్ కావచ్చు, రకరకాల రాజ్యాంగం గురించి, రాజకీయాల గురించి, సమాజం గురించి ప్రజల్ని చైతన్యవంతం చేయాల్సిన వాళ్ళు, ప్రజల్ని ఇంకా పైకి తీసుకురావాల్సిన వాళ్ళు, వాళ్ళే సమాచార హక్కు చట్టాన్ని తొక్కేసే పద్ధతుల్లో లేదా నిర్వీర్యం చేసే పద్ధతుల్లో ఎవరైనా సమాచారం అడిగితే దాన్ని నిరాకరించే ధోరణిలో, డిస్కరేజ్ చేసే పద్ధతిలో వీళ్ళ వ్యవహారం ఉంది. లేకపోతే ఈ రకంగా అడగడం ఏంటి అసలు? రెండోది, ఏం సమాచారం అడిగింది? దరఖాస్తులు అడిగిన సమాచారం ఏంటి? ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించి ప్రభుత్వం ఇచ్చిన భూములు ఎంత, ప్రస్తుతం ఎంత భూమి స్వాధీనంలో ఉంది, ఎంత కబ్జాల పాలైంది, లేకపోతే కబ్జాలైన భూముల మీద ఎన్ని కేసులు నడుస్తున్నాయి, అనేక మందికి భూములు లీజులకు ఇచ్చారు. ఆ లీజులకు ఇచ్చిన వాళ్ళు తిరిగి అద్దెలు చెల్లిస్తున్నారా, చెల్లించట్లేదా, ఈ వివరాలు అడిగాను. ఆ వివరాలు చెప్పడానికి ఏమిటి రహస్యం? దానికి పౌరుడిగా ముందే ప్రూవ్ చేసుకోవాల్సినంత అవసరం ఏమి వచ్చింది? ఇలాంటి సమాచారం గతంలో అడిగితే గతంలో కూడా ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు కొత్తగా ఈ అధికారులు ఈ రకమైన పద్ధతిలో నిరాకరించడం, ఇంకా ఫోన్ చేసి అడుగుతున్నారు, మీకు ఇంత సమాచారం ఎందుకు, మీకు ఎందుకు ఇవ్వాలి, ఈ సమాచారం మీకు ఇవ్వాలంటే మీ ప్రూఫ్లు కావాలి కదా అంటే, నా ప్రూఫ్ ఏముంది, నా అడ్రస్ ఉంది, అందులో ఫోన్ నెంబర్ ఉంది, మెయిల్ అడ్రస్ ఉంది, ఇంకేం కావాలని అంటే, లేదు లేదు మీరు సిటిజన్ అని ప్రూవ్ చేసుకునే ఏదైనా ఒక డాక్యుమెంట్ పెట్టండి అంటే పాస్పోర్ట్ పెట్టమనేమో, లేదా ఆధార్ కార్డు పెట్టమని. అసలు ఆధార్ కార్డు పెట్టకూడదు, ఆధార్ కార్డుని ఇష్టం వచ్చినట్టు అడగొద్దు అని సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ ఉన్నాయి, సుప్రీంకోర్టులో గైడ్లైన్స్ ఉన్నాయి. మీరు సమాచారం అడగడానికి కూడా ఆధార్ కార్డు అడిగితే ఎట్లా? ఈ రకమైన పద్ధతిలో ఆ సెక్షన్ త్రీని అడ్డం పెట్టుకొని సమాచారాన్ని నిరాకరించే ప్రయత్నం ఈరోజు జరుగుతుంది. వాస్తవంగా ఉస్మానియా యూనివర్సిటీలో అనేక భూములు కబ్జాలకు గురవుతున్నాయి, రోజు పత్రికలు చూస్తున్నాం, అనేక కేసులు నడుస్తున్నాయి, అనేక సందర్భాల్లో ఘర్షణలు జరిగినాయి. మరి అట్లాంటి విషయాలన్నింటి బయటికి తీసుకురావాలి, బయట ప్రజలు వాటిని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజలది, సమాజానికి. యూనివర్సిటీ అధికారులు మేము నిరాకరి మేము ఇవ్వమనంటే రేపు కబ్జాలు పాలైతే, రేపు ఇంకోటి జరిగితే ఎవరు? మీరా బాధ్యత, మీరే మీదేనా బాధ్యత? అందుకే ఈ వీటిని అన్నిటి కప్పిపుచ్చుకునే ప్రయత్నం ఎందుకు? సమాచారం నిరాకరించే ధోరణి ఎందుకు? ఎందుకు ప్రజల ముందు ఉంచరు? అది ప్రజల ఆస్తి కాదా? ఈ రకమైన పద్ధతిలో సమాచారాన్ని నిరాకరించే ధోరణి ఉస్మానియా యూనివర్సిటీ అధికారులు ఈరోజు తీసుకుంటున్నారు. దీని మీద RTI చీఫ్ కమిషనర్కి ఈరోజే కంప్లైంట్ చేశాం. ఇది ఉస్మానియా యూనివర్సిటీ అధికారులు అనుసరిస్తున్న వైఖరి సమాచార హక్కు చట్టానికి పూర్తిగా దానికి వ్యతిరేకమైంది, దాని స్ఫూర్తికి భిన్నమైంది. కాబట్టి ఈ రకంగా వ్యవహరించిన అధికారులు చర్య తీసుకోండి అని చెప్పి కంప్లైంట్ చేశాం. సో సమాచార కమిషనర్ స్పంది ఏ రకంగా స్పందిస్తారో చూద్దాం. బట్ ఉస్మానియా యూనివర్సిటీ అధికారులని మీరు ఇప్పటికైనా మేల్కోండి. మీరు ప్రజలకి ఒక ఆదర్శంగా ఉండాలి, ప్రజల్ని చైతన్యవంతం చేసేటట్టుగా ఉండాలి, ప్రజలకి చట్టాన్ని సక్రమంగా అమలు చేసేటట్టు మీరు చెప్పాలి. మీరు సమాచార హక్కు చట్టం గురించి చాలా చర్చలు ఉస్మానియా యూనివర్సిటీలో జరుగుతాయి, చాలా ట్రైనింగ్లు ఇస్తుంటారు. ఇప్పుడు దానికి పూర్తి విరుద్ధంగా సమాచార చట్టాన్ని అమలు ఎందుకు చేయకూడదు, ఎలా చేయకూడదో నిరాకరించే ధోరణి మీరే అనుసరిస్తే ఎలా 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 ఏం స్ఫూర్తిగా ఉంటున్నో, ఏం ఆదర్శంగా ఉంటున్నట్టు? కాబట్టి యూనివర్సిటీ అధికారులు ఇప్పటికైనా మేల్కోండి, సమాచారాన్ని ప్రజలకు అందుబాటులో తీసుకురండి. యూనివర్సిటీలో ఏం జరుగుతుందో, ఏమి ఏదైనా ప్రజలు అడిగితే దానికి ఇచ్చేదానికి సిద్ధంగా ఉండాలి. అప్పుడు మీరు ఆదర్శంగా ఉండి ఇతరులకి ఆ పద్ధతిలో సక్రమంగా చట్టాన్ని అమలు చేసేటట్టు పద్ధతిలో ముందు భాగంలో ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రకంగా నిరాకరించే ధోరణి, ఈ రకంగా దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళని డిస్కరేజ్ చేసే ధోరణి సరైంది కాదు, మార్చుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.